పాపము అతిగా విస్తరించిన మూలాన ధర్మశాస్త్రం వచ్చిందంట. ధర్మశాస్త్రం ఎవరైనా చేశారా? ఎవ్వరూ చేయలేదు. పరిసయ్యులు చేశారా? చేయలేదు. యాజకులు చేశారా? చేయలేదు. ఎవ్వరూ చేయలేదు. కేవలం యేసుక్రీస్తు ఒకడే సిలువ ఎక్కి సిలువ మీద తన ఉపవాసం చేసిన ఆయన కరెక్ట్గా కఠినంగా చేశాడు, ప్రార్థన చేశాడు, ఉపవాసం చేశాడు, సిలువెక్కాడు, కొట్టబడ్డాడు, దున్నబడ్డాడు, చీల్చబడ్డాడు, ప్రాణం పెట్టాడు, తిరిగి జన్మించాడు. మనకిచ్చిన ఆజ్ఞని మనం నెరవేర్చాలి. బైబిల్ చెప్తుంది, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. రేపో ఎల్లుండో ఒక 4 రాష్ట్రాలు కూడా తీసేసుకుంటారు. అప్పుడు తెలుస్తుంది బాధలు ఏంటో, అప్పుడు తెలుస్తుంది కష్టాలు ఏంటో, అప్పుడు తెలుస్తుంది ప్రతి క్రైస్తవుడికి ఉన్న బాధ ఏంటో. ఇప్పుడు నైజీరియా దేశంలో ఉన్న ప్రమాదము మనకి లేదు కదా, ఎవ్వరికి బాధ లేదు. కానీ ప్రార్థిస్తే విడుదల దొరుకుతుంది. ప్రార్థిస్తే దూతలు మనకి సమూహంగా ఉంటారు, అందరూ అంతటా రక్షించబడతారు. దేవుడు ప్రజలకి బాధలు తెస్తాడు. న్యాయాధిపతుల్లో తెచ్చాడు. ఆ 40 సంవత్సరాలు అరణ్యంలో నడిచినప్పుడు కూడా తెచ్చాడు. అలా మనుషులకి మీద బాధ ఎప్పుడు తెస్తాడంటే మాట విననప్పుడు తెస్తాడు, ఆ కష్టాలు తెస్తాడు. ఆ బాధలు తట్టుకోలేక 107వ కీర్తనలో యెహోవాకు మొరపెట్టిరి, అప్పుడు వారు బాధ నుంచి విడిపించెను అని ఉంటారు. ఒకసారి కాదు, 3-4 సార్లు కూడా విడిపించెను, విడిపించెను, విడిపించెను. విడిపించిన తర్వాత బాగుపడ్డారా? బాగుపడ్డారు. కానీ మర్చిపోయారు. మళ్ళీ మర్చిపోయి మళ్ళీ పాత పద్ధతులే, మళ్ళీ పాత పద్ధతులు. ఎవరికి వైరాగ్యం ఉంది ప్రార్థన మీద? ఎవరికి ఆసక్తి ఉంది ప్రార్థన మీద? ఎవరు నమ్మి బాప్తిసం పొందుతారు? ఎవరు రక్షించబడతారు? ఈ భూమి మీద రక్షించబడిన వారే పరలోకానికి చేర్చబడతారు. ఒకవేళ చేర్చబడలేదంటే అది రక్షించబడిన వాడి నీ మీద కూడా ఆ ఆపాదము మోపబడి ఉన్నది. వాళ్ళు రక్షించబడలేదంటే నువ్వు కూడా కారకుడివే. ఇన్ని రోజులు, ఇన్ని సమయము, ఇన్ని గంటలు నీకు ఇచ్చానే, ఎందుకు రక్షించబడలేదు? ఇంత టైం ఇచ్చానే, నువ్వు రక్షించబడలేదు.